ఈ బిడ్డ పేరు నవ్య. ఈ బిడ్డ పమ్మి నుంచి వచ్చిందంట. నాలుగు సంవత్సరాలు అయింది ఈ బిడ్డకి పెళ్ళయి. మరి పిల్లలు లేరు, సంతానం లేరు. మరి పోయిన నెల తైలాభిషేక ప్రార్థనకి రావడం జరిగింది. మరి తైలాభిషేక ప్రార్థనకు వచ్చినప్పుడు ఈ బిడ్డకి నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక మాట చెప్పాడు, నీకు సంతానం ఇవ్వబోతున్నాడు, నువ్వు వచ్చి సాక్ష్యం చెప్పాలని అడిగాను. యేసు శక్తి కలిగిన నామంలో గర్భఫలాన్ని డిక్లేర్ చేస్తున్నాను.
ఆమేన్.
Name of Jesus. ఈరోజు నిన్ను తాకాడు దేవుడు. తొందరలోనే సాక్ష్యంతో వస్తావు.
ఆమేన్.
సాక్ష్యం చెప్తావా? Okay, thank you Lord. Touch. అందరి ముందు అడిగాను, ఎంతమంది విన్నారు? నీకు సంతానం ఇవ్వబోతున్నాడు, మరి నువ్వు సాక్ష్యం చెప్తావా అని అడిగాను. అంటే ఏమన్నది? చెప్తా అయ్యగారు అన్నది.
మీ దగ్గర కూర్చుందా?
గట్టిగా దెబ్బలు కొట్టండి.
మీ పక్కన కూర్చుంది.
మీరు పక్కన కూర్చున్నారా? హల్లెలూయా. మీరు ఇప్పుడు పోయిన లైవ్ చూస్తే ఈ బిడ్డ పేరు చూడండి, అందరూ అందరూ చూడండి. పోయిన పోయిన లైవ్ లైవ్ చూస్తే ఈ బిడ్డ నేను పర్టిక్యులర్గా అడుగుతున్నా, నీకు దేవుడు సంతానం ఇవ్వబోతున్నాడు, మరి నువ్వు వచ్చి ఇక్కడ సాక్ష్యం చెప్తావా అని అడిగాను. హల్లెలూయా. అంటే ఏమన్నది? నేను సాక్ష్యం చెప్తా అయ్యగారు అన్నది. మరి నాలుగు సంవత్సరాల నుంచి ఈ బిడ్డకి సంతానం లేదంట. నేను మొన్న ప్రార్థన చేసిన తర్వాత దేవుడు అద్భుతమైన రీతిలో సంతానాన్ని ఇచ్చాడు. ఇప్పుడు ప్రెగ్నెన్సీ అని రిపోర్ట్ వచ్చిందంట.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని స్తుతిద్దాం.
గట్టిగా చప్పట్లు కొట్టాల. చూడండి, ఈ బిడ్డ జీవితంలో యేసయ్య చేసిన మేలును బట్టి యేసయ్యకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
నాలుగు సంవత్సరాల నుంచి సంతానం అందట్లేదు, ప్రాబ్లంతో బాధపడుతుంది. మరి అలాంటి పరిస్థితులలో పోయిన నెల తైలాభిషేక ప్రార్థనకి ఈ కుమార్తె రావడం జరిగింది. యేసయ్య ఈ బిడ్డకి అద్భుతమైన రీతిలో స్వస్థపరిచి ఈ బిడ్డని దేవుడు బాగు చేశాడు.
ఆమేన్.
హల్లెలూయా. బాగు చేసి ఏం చేశాడో తెలుసా? చక్కటి గర్భఫలాన్ని ఇచ్చాడండి. ఇప్పుడు ప్రెగ్నెంట్.
స్తోత్రం,
ఆమేన్. రిపోర్ట్ తీపించుకున్నావా? డాక్టర్ అమ్మకు చూపించుకున్నావు. గట్టిగా చప్పట్లు కొట్టండి.
స్తోత్రం, హల్లెలూయా.
ప్రెగ్నెంట్ అని చెప్పారంటే డాక్టర్ అమ్మకు చూపిస్తే. ఆమేన్, హల్లెలూయా. నాలుగు సంవత్సరాలు పిల్లలు లేని బిడ్డకి సంతానం అందింది. ఈరోజు ఎవరెవరు సంతానం లేకుండా వచ్చారో మీకు అద్భుతం జరిగిద్ది.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. Right, God bless you. తండ్రి, ఈ బిడ్డని దీవించండి, ఇంకను ఆశీర్వదించండి. ఈ ఒక్క సంతానమే కాక ఇంకను బిడ్డకు సంతానం ఇచ్చి బిడ్డను బ్లెస్ చేయండి. ఈ బయ్యే సంతానము ఆశీర్వాదకరంగా ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్. గాడ్ బ్లెస్ you నాన్న.